హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా నోరూరించే అటుకుల పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కమ్మగా ఈజీగా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ అటుకుల పాయసాన్ని దేవుడికి ప్రసాదంలా కూడా నివేదించవచ్చు. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే అటుకుల పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని వన్ కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత పాకం పట్టవలసిన అవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కరిగించుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని రెండు కప్పుల వరకు పాలు తీసుకోవాలి. పాలు తీసుకునేటప్పుడు చిక్కగా ఉన్నవి అలాగే ఫుల్ ఫ్యాట్ ఉన్నవి తీసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ వన్ కప్పు వరకు వాటర్ వేసానండి. వాటర్ వేయకుండా మూడు కప్పుల వరకు పాలు తీసుకున్నా బాగుంటుందండి. ఇలా చక్కగా మరిగించుకున్న పాలని వేరొక స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటుకులు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అటుకులు తీసుకునేటప్పుడు పలచగా కాకుండా కొద్దిగా మందంగా ఉన్న అటుకులు తీసుకోండి. ఇలా రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అటుకులు వేగాయో లేదో ఇరుపు చూద్దామండి. చూసారు కదండి, అటుకులైతే క్రిస్పీగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పక్కన మరిగించుకుంటున్న పాలని నెమ్మదిగా వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కలుపుతూ అటుకుల్ని ఉడికించుకోవాలి. అటుకులు ఉడికించడానికి పెద్దగా టైం పట్టదండి, తొందరగానే ఉడికిపోతాయి. ఈ అటుకులు పూర్తిగా చక్కగా ఉడికేలోపు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఎండు కొబ్బరి రెండు టేబుల్ స్పూన్ వరకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇంకా నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వన్ మినిట్ తర్వాత చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. చూసారు కదండి, అటుకులు రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అటుకులు రెండు నిమిషాలు చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకం వేసేసుకోవాలి. బెల్లం పాకం పూర్తిగా మిక్స్ అయ్యేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో దంచుకున్న యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అటుకుల పాయసాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, అటుకుల పాయసం చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసిన అటుకుల పాయసాన్ని దేవుడికి నివేదించవచ్చు. అలాగే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చిటికెలో ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు.
ఎంతో కమ్మనైన అటుకుల పాయసాన్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.